Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. Pravachan's World YouTube ఛానల్కు స్వాగతం. ఎండలు చాలా ముదిరిపోతున్నాయండి. అయితే ఎండలు తగ్గినా మనం స్పైసీగా తినడం అయితే తగ్గించాం కదా, అందుకే ఈరోజు ఒక మంచి యమ్మీ వంకాయ ఉల్లికారం తీసుకొచ్చానండి. మరి ఇది ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే మంచి వంకాయలు ఇలా తీసుకుని వాటర్లో బాగా శుభ్రంగా నీటితో శుభ్రంగా కడుక్కున్నానండి. కడుక్కుని ఒక బౌల్ తీసుకుని దాంట్లో నేను పసుపు ఉప్పు వేసుకుని, అందరికీ తెలిసిందే కదా, వంకాయలు నలుపెక్కకుండా గండ్రెక్కకుండా ఈ విధంగా తరిగి పెట్టుకుంటారు కదా, అలా వేసేసుకుని నీళ్ళు పక్కన పెట్టుకొని వంకాయలన్నిటినీ ఈ విధంగా కట్ చేసుకున్నాను. నేను మీడియం సైజు పెద్ద ముక్కలే కట్ చేసుకున్నానండి. కావాలంటే మీరు చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. బాగా మెత్తగా మగ్గిపోతాయి. ఇలా ముక్కలన్నీ ఈ విధంగా సన్నగా ఇలా మీడియం సైజులో ఇలా కట్ చేసుకుని ఆ వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా పాన్ అయితే పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ ఈ కర్రీకి కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అన్నీ యాడ్ చేసుకుని, అలాగే అవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, ఆ ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకుని, మొత్తం మీద కాకుండా ఆ విధంగా ఆ ముక్కల వరకు సరిపడంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని బాగా కలిపి పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. అవి మగ్గేలోపు మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయ ముక్కలు, కారము, జీలకర్ర, చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసుకుని కొంచెం పచ్చగా ఇదిగో ఈ విధంగా మనము మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అది పక్కన పెట్టేసుకుని వంకాయ ముక్కలు ఇలా 40% మగ్గిపోయినాయండి. ఇంకా ముందు మనం చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్, ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి ఇప్పుడు కూరకు సరిపడా పసుపు వేసుకుని, మీరు మిక్సీలో కూడా ముందు పేస్ట్లో కూడా చేసేసుకోవచ్చు. ఇదిగో మూత పెట్టేసుకుని మగ్గిచ్చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి ఇలా సపరేట్ అయితే ఇంకా మరి కర్రీ మనకి ఆల్మోస్ట్ మొత్తం రెడీ అయిపోయినట్టే. ఇది కర్రీ మనకి ఎంత సిమ్లో వేగితే అంత టేస్ట్ వస్తుందండి కూర, చాలా బాగుంటుంది. దోశలో కానీ చపాతీలో కానీ మనకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కర్రీ. కాస్త వేడి వేడి అన్నంలో ఈ వంకాయ ఉల్లికారం వేసుకుని అలాగ తింటే ఆహా, మీరు చూస్తుంటేనే నీళ్ళు ఊరిపోతుంది కదా నోట్లో. మరి ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది నాకు మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు అందించండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.